హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు హాలిడే అంట. ఏదో ఏబీవీపీ బంద్ అని పిల్లలకు హాలిడే ఇచ్చారు. పొద్దున్నుంచి తల పేలిపోతుంది. హాలిడే పిల్లలకా వీళ్ళకో అర్థం కాదు. హోంవర్క్ మాత్రం ఖచ్చితంగా ఇస్తారు. సో మా లంచ్ టైం రొటీన్ ఎలా ఉంటుంది, పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు మా డైలీ ఎలా ఉంటుంది అనేది చూసేద్దాం. సో ఈరోజు మా లంచ్ రెసిపీస్ వచ్చేసి పప్పు చారు అండ్ ఆలూ ఫ్రై, బెస్ట్ కాంబినేషన్ కదా. సో అలా ఫస్ట్ అయితే ఆనియన్ టమాటో కట్ చేసుకొని పప్పు చారు పెట్టేసుకున్నాం. మీ ఇంట్లో పిల్లలందరూ ఉన్నప్పుడు మీరు చేసే రొటీన్స్ ఏంటి కామెంట్లో నాతో షేర్ చేసుకోండి. మా పిల్లలైతే ఇంట్లో ఉంటే ఉంటుంది, వాడక్కడ రాయడం కన్నా నన్ను చూసుకోవడమే ఎక్కువగా ఉంది. చదువు కార్తీ, నాకు వినిపిస్తుంది.
అమ్మ హిందీ ఉంది.
మధ్య మధ్యలో అలా అంటూ ఉంటే చదువుతాడు ఏదైనా, లేకపోతే నా వీడియోస్ పైన నాకన్నా ఎక్కువ వాడికే ఇంట్రెస్ట్. చదవాలి, నేను ఇప్పుడు వచ్చి అడుగుతాను. సో ఇది మా స్టైల్ సాంబార్ కాదు, యాక్చువల్గా ఇది పప్పుచారు. అంటే పప్పుచారు అంటే Telangana స్టైల్ పప్పుచారు అనమాట. ఏమీ వేయరు ఇందులో, ఓన్లీ టమాటో, ఆనియన్, ఉప్పు, కారం అట్లా అంతే అనమాట. ఈ దోసకాయలు అలాంటివి ఏమి వెయ్యమన్నమాట. సో అది మా స్టైల్ పప్పుచారు. దాన్నే సాంబార్. అన్నీ వేస్తే సాంబార్, ఏం వేయకపోతే పప్పుచారు. సో పప్పు ఇలా బాగా ఉడకబెట్టేసుకొని ముందే పెట్టుకున్నాను. తర్వాత ఇప్పుడు వీటన్నింటిని తాలింపు వేసేసుకొని చింతపండు రసం వేస్తే అయిపోయింది పప్పుచారు. నాకు వినిపించాల్సిన పని లేదు కార్తీ, నువ్వు చదివితే చాలు. సో ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని కాస్త చిటపటమన్నాక అప్పుడు వీటన్నింటిని వేసుకోవాలి. ఆనియన్, టమాటో, చిల్లీస్ అన్నీ వేసుకోవాలి. టైం ఎంత బాగుంటుందంటే అన్నీ అయిపోతాయి. కొత్తిమీర, నాకు యాక్చువల్గా బిఫోర్ మ్యారేజ్ అస్సలు వంటలు రాదు. అస్సలు అంటే నిల్. kitchen లోకి వెళ్ళి నేను చేసేవి కూడా కనీసము టీ పెట్టడం కూడా సరిగ్గా రాదు. బట్ ఆఫ్టర్ మ్యారేజే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా నేర్చుకున్నాను. అదేదో అంటారు కదా, మంచి ఫుడ్డీయే మంచి వంట చేయగలుగుతారు అని. సో నేను మంచి ఫుడీ అన్నమాట బాగా. అదేంటో మా ఆయన టేస్ట్ నా టేస్ట్ మొత్తం సేమ్, అన్నీ అంతే. మాకు ఈ పప్పుచారు డైలీ పెట్టినా తింటాం మేము. అలాని స్పెసిఫికేషన్స్ ఏం లేవు మాకు, ఇదే ఉంటే తింటాము అలాంటివి ఏం లేవు. సో ఆయిల్లో పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు, టమాటో, కొత్తిమీర అన్ని. మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఆల్టర్నేట్ డే పప్పుచారే ఉండేది. అదేంటో అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఎక్కువగా ఆకలిస్తుంది, ఎక్కువగా తినేస్తాం కూడా.
అమ్మ అయిపోయింది.
రాసే, అది చూడకుండా రాసే కన్నా నేను వచ్చి చూస్తాను ఇప్పుడు. ఇది మరీ ఎక్కువగా కుక్ అవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం ఇదంతా వేసాక ఉడికిపోతాయి కదా. సో ఓన్లీ పచ్చి వాసన పోయేంత ఉంటే సరిపోతుంది. పసుపు వేసేసుకోవాలి. పసుపు వేసుకొని
మా ఇది అయిపోయింది మా, ఇది అయిపోయింది. రాసేసిన మొత్తం చూపియాలి.
నా మొబైల్ తీసుకొని వాట్సాప్ దాంట్లో చూసి అది రాసే. నెక్స్ట్ రాయి.
ఏముంది Telugu
Telugu సొంత వాక్యాలు క్వశ్చన్ ఆన్సర్స్.
అయిపోయింది.
Telugu సొంత వాక్యాలు క్వశ్చన్ ఆన్సర్స్ రాయు. సో ఇది బాగా కుక్ అయినాక ఈ పులుసు ఉంది కదా, ఇది ఇందులో వేసేసుకోవాలి పప్పులో. మనకి ఎంత కన్సిస్టెన్సీ అనేది తెలుస్తుంది కదా. పులుపు కారం రెండు బాగానే పడతాయి ఇందులో. కొంచెం నాకు చిన్నది ఉంది కాబట్టి ఎక్కువగా చింతపండు తీసుకొని నేను వేస్తాను. అన్నీ అలవాటు చేస్తాను, పిల్లలకు అన్నీ అలవాటు ఉండాలి. ఏ టైం ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి మనం ఒక టైంలో మనకి హెల్త్ బాగాలేకపోయినా వాళ్ళు సర్వైవ్ అవ్వాలి. అందుకే నేను అన్నీ తినిపిస్తాను. చిన్నదానికి ఇప్పుడు ఇప్పుడు కొంచెం కారం అలవాటు చేస్తున్నాను, అందుకే అందులో పచ్చిమిర్చి వేస్తాను. లేకపోతే ముందు పచ్చిమిర్చి వేయకుండా దానికి తీసేసి తర్వాత కారం వేసేదాన్ని. సో ఇప్పుడు కొంచెం దానికి అలవాటు అవ్వడానికి ఓ 2 పచ్చిమిర్చి ఖచ్చితంగా వేస్తాను నేను.
ఓ అమ్మా, మ్యామ్ తీసేసుకుంది మొత్తం.
ఏంటి మళ్ళీ ఇందులో వేస్తా అనుకుంటున్నారా? లేదు,
I'm playing out, okay?
నేను తాగుతా.
For half an hour I'm playing.
Go. ఎంతమంది పిల్లలు ఇలా డ్రామే బాజుంటారు చెప్పండి. నాకేదైనా పని ఉందంటే, లేదంటే నేను ఎవరితోన్నా మాట్లాడుతున్నానంటే నా కొడుక్కి మాత్రం ఎక్కడ లేని పనులన్నీ గుర్తుకొచ్చేస్తాయి. సో ఇది మరుగుతున్నంత సేపట్లో దీంట్లో సాల్ట్ వేసేద్దాం. సో సాల్ట్ పులుపు వేసాం కదా, సో కొంచెం సాల్ట్ బాగానే పడుతుంది పులుపుకు బ్యాలెన్స్ అయ్యేంత వరకు. అది Telangana స్టైల్ పప్పు చారు అంటే కారం ఎక్కువగా ఉంటది ఖచ్చితంగా. బాగా మరగాలి. మరిగేంతసేపు దీన్ని ఇలా వదిలేసి రైస్ కడిగేసి పెట్టుకుందాం. సో రైస్ కూడా కడిగేస్తే దాని పని దాని అయిపోతుంది కదా. మీరు ఎలా చూస్తారు? నేనైతే ఇలా అందాజాతో చూస్తాను, అలవాటు అయిపోయింది. ఇలా కొలుచుకుంటాం. నార్మల్గా కుక్కర్లో పెట్టేస్తాను, కాకపోతే మామయ్య కొంచెం మెత్తగైనా తినరనమాట. సో మామయ్య కోసం ఖచ్చితంగా దీంట్లోనే వేయాలి. కొంచెం వాటర్ అటు ఇటు అయినా కూడా మళ్ళీ మామయ్య తినరు. మేము ఏదైనా అడ్జస్ట్ అవుతాం. పిల్లలు కూడా అంతే, పొడి పొడి ఉన్నా మెత్తగా ఉన్నా తినేస్తారు. మామయ్య ఫోన్ చూస్తున్నారు, ఫోన్ చూస్తున్నారు. మామయ్య ఫ్రెండ్స్ ఉన్నారు మంచిగా. ఎంతమంది మామయ్య మీ ఫ్రెండ్స్? ఎంతమంది ఉన్నారు చెప్పండి మీ ఫ్రెండ్స్? బాన్సాలు ఇక్కడ ఎవరు లేరులే, ఇక్కడ మామయ్యకి ఫ్రెండ్స్ ఎవరు లేరు ఇక్కడ పాపం. ఎంతమంది ఉన్నారు ఫ్రెండ్స్? ఒక్క నిమిషం. ఎంతమంది ఉన్నారు ఫ్రెండ్స్?
10 మెంబర్స్.
10 మంది ఉన్నారు ఫ్రెండ్స్.
10 మంది ఉన్నారు.
10 మందిలో ఒక హాఫ్ అన్ అవర్ ఒక కాల్ వస్తుంది మామయ్యకి. ఆల్మోస్ట్ డే మొత్తం కాల్లోనే స్పెండ్ అయిపోతుంది మామయ్యకి.
అదే. ఆ,
మంచి ఫ్రెండ్స్ ఉన్నారు మామయ్యకి కదా మామయ్య.
అదే. అవు.
బాన్సోడకు పోతే ఫుల్ టైం పాస్ అసలు.
మనుషులు పోతే ఫుల్ టైం.
ఇక్కడ చాలా బోర్ వస్తుంది మామయ్యకి, కానీ అక్కడికి వెళ్తే ఫుల్ టైం పాస్ కదా మామయ్య.
ఓ కరెక్ట్. అంతే అంతే.
ఇప్పుడు ఫోన్ దాంట్లో మొత్తం న్యూస్ పెట్టుకొని చూస్తూనే ఉంటారు మామయ్య.
ఉంటాను మరి టైం పాస్ కావాలంటే బోర్ న్యూస్ చూడాలి మరి, అంతే కదా.
టైం పాస్ న్యూస్ లోనేనా? అంతేనా? అంతే.
ఇది మంచిగా ఉంది మైక్ స్పీకర్.
మైక్ ప్రవీణ్ గిఫ్ట్ ఇచ్చిండు నాకు. గాలి వస్తుంది బాగా. మా చిన్నది లేదు, బయటకు వెళ్ళింది ఆడుకోవడానికి. సో సాంబార్ కాదు, సారీ, పప్పు చారు అవుతుంది, ఇంకో సైడ్ రైస్ అవుతుంది. సిటీలో ఎంతమంది అనుకుంటారు ఊర్లో ఉంటే బాగుండు అని. నేను చాలా సార్లు అనుకుంటాను. ఊర్లో అయితే పక్క వాళ్ళు వాళ్ళు వీళ్ళు చూస్తారు కదా, ఇక్కడైతే ఏమీ ఉండదు, మనల్ని మనమే చూసుకోవాలి. ఫంక్షన్స్ అన్నీ ఉంటాయి ఊర్లో, ఎన్ని మిస్ అవుతాము సిటీలో ఉండి, పోలేక కొన్ని. ఊర్లో పిల్లలకు స్కూల్ ఉన్నా వాళ్ళని స్కూల్ పంపించేసి వెళ్ళేసి వచ్చేయచ్చు అనుకుంటాం. ఎక్కడైతే స్కూల్ పోయిద్ది అన్న బాధకి ఏం పోతాంలే అనుకుంటాం. మాదేంటంటే మా అమ్మ వాళ్ళు అత్తయ్య వాళ్ళు ఒకటే ఊరు అనమాట. సో దాంతో మొత్తం నా రిలేటివ్స్ అందరూ ఒకటే ఊరు, వేరే ఊరే తెలియదు నాకు. అత్తయ్య ఊర్లో ఉన్నప్పుడు 15 డేస్కి ఒకసారో లేకపోతే మంత్లీ ఒకసారో ఖచ్చితంగా ఊరికి వెళ్ళేవాళ్ళం. అత్తయ్య వాళ్ళు అక్కడే ఉంటుండే కదా, సో అందుకోసమని. ఇప్పుడు ఇంక అక్కడ ఉండడు, ఎవ్వరు లేరు కదా, ఉన్నది మమ్మీ వాళ్ళు ఉన్నారు, కాకపోతే ఇంకంతే మామయ్య మాతోనే ఉన్నారు కదా, ఇంకెవరు ఉన్నారులే అనిపించి నెగ్లిజెన్స్ ఎక్కువైపోయింది. రైస్ ఇది కాస్త మరిగింది కదా, ఇప్పుడు చిన్నదానికి తీసి పెట్టేసి తర్వాత నెక్స్ట్ ప్రాసెస్. చెప్పాను కదా చాలా కారం పట్టిద్ది, ఎందుకంటే పులుపుని బ్యాలెన్స్ చేయాలి కదా, సో అందుకని కారం బాగానే వేస్తాను.
దానికి దీనికి పెద్ద తేడా ఏమి ఉండదు. ఓన్లీ అందులో ములక్కాయలు అవన్నీ వేస్తారు, మేము ఇందులో ఏం వెయ్యము. ఓన్లీ సింపుల్ పప్పుచారు. ఈవెన్ ఆనియన్స్ కూడా వేయరు, కానీ నాకు ఆనియన్స్ ఇందులో ఇష్టమని ఆనియన్స్ వేసుకుంటాను నేను. ఆనియన్స్ టమాటోస్ కూడా వేయరు, డైరెక్ట్ తాలింపు వేసేయడమే. పులుసు పోసి తాలింపు వేస్తారు, కరివేపాకు ఒకటే వేస్తారు, పచ్చిమిర్చి కరివేపాకు. ఇది పొయ్యి మీద చేస్తూ ఉంటే ఎంత బాగా అనిపిస్తుందో అసలు.
Into a creature, and it haunts me somewhere much deeper. Anxiety, filling up every space, no privacy. And silently, it could build and build until you finally see, whoa, it's taking over, damn no closure, moving closer. No exposure, I just wanna be a loner. Some can't stay sober.
so అలా Only ఇవే, ఓన్లీ పొటాటో ఒకటే ఉంటే సరిపోతుంది మనకి, ఏం అవసరం లేదు దీనికి, ఇంకేం పట్టదు. మనం ఓన్లీ ఫ్రై కదా చేస్తుంది, సో అందుకోసమని ఇది మరిగిపోయింది. ఫ్రై ప్యాన్ పెట్టేసుకొని ఈ పొటాటోస్వి కట్ చేసినవి ఉన్నాయి కదా, ఇది వాటర్లో వేసుకోవాలి. ఈజీగా ఉంటుంది. సోంపు, తినే సోంపు ఉంటుంది కదా, అది సోంపు కొంచెము, కొంచెం జీలకర్ర అండ్ కొంచెం ధనియాలు, కొన్ని ఒక హాఫ్ స్పూన్ ధనియాలు, అండ్ నెక్స్ట్ ఒక 2-3 మెంతులు ఏదో వట్టిగా అలా వేయాలి. 10 మెంతులు గింజలు అంతే, ఎక్కువ వేయట్లేదు నేను. సో వీటన్నింటినీ ఒకటి రోస్ట్ చేసుకొని రుబ్బి పెట్టుకోవాలి. ఈ పౌడర్ వేస్తే బాగుంటుంది టేస్ట్. ఒకసారి ట్రై చేయండి ఇలా నా స్టైల్లో, ఆలు ఫ్రై బాగుంటుంది. చిన్న చిన్న వాటికి నేను దంచేదే యూస్ చేస్తాను. ఇలా రోస్ట్ చేసుకొని చూడండి ఎలా మరుగుతుంటే స్మెల్ చాలా బాగా వస్తుంది. సో సాంబార్ అయ్యేలోపు ఇది అయిపోతుంది.
ఫ్రై కర్రీస్ ఎప్పుడు వేడిలో ఉన్నప్పుడు మూత పెట్టేయొద్దు. ఇదంటే వాటరీ కర్రీ కాబట్టి ఏం కాదు. నార్మల్గా ఫ్రై కర్రీస్ మీరు వండుతుంటే మూత పెట్టేయొద్దు, ఎందుకంటే ఈ ఆవిరి వాటర్ అందులో పడి కూర తొందరగా పాడైపోతుంది. సో నేను ఇది ఇప్పుడు అప్పటి వరకు ఆవిరిపోయేంత వరకు ఉంచుతున్నా, లేకపోతే ఒకటేసారి ఓపెన్ చేసినప్పుడు మొత్తం మీదకి వచ్చేస్తుంది అట్లా. సో ఇదిగో స్మెల్ వస్తుంది కదా, ఇది కొంచెం ఇట్లా పొగలు వస్తున్నాయి కదా, సరిపోతుంది ఇంత రోస్ట్ అయితే. బట్ కలర్ చేంజ్ అయిపోయినాయి అని కొంచెం పసుపు వేసుకొని ఇప్పుడు చిత్తుతుంది. ఇది డ్రైన్ చేసుకొని పెట్టుకోవాలి ముందే. నేను తొందరగా వంట చేయాలని చేసేస్తున్నాను. రైస్ ఆఫ్ చేస్తే అయిపోతుంది. పొటాటోస్ని బాగా వేయించుకోవాలి. బాగా ఫ్రై అవ్వాలి ఇప్పుడు, చాలానే టైం పడుతుంది. సో అది అవుతూ ఉంటుంది. పొటాటోస్ ఫ్రై అయ్యేలోపు మనం సాలడ్ ప్రిపేర్ చేసుకుందాం. సో అటు ఫ్రై అవుతూ ఉంటుంది, ఆలోపు సాలడ్ ప్రిపేర్ చేసుకుందాం. మా ఇంట్లో పిల్లలు కూడా బాగానే తింటారు సాలడ్, అలవాటు చేసుకోవాలి. మా ఆయన డైటింగ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి అందరికీ అలవాటు అయిపోయింది సాలడ్ తినడం. అంతకుముందు అంతేం కాదు, బాబుకు మాత్రమే పెట్టేదాన్ని, తర్వాత అందరం తిన్నాం. మీ ఊర్లో టమాటో కాస్ట్ ఎలా ఉందో చెప్పండి. మా దగ్గర అయితే వాచిపోతుంది, 80 రూపీస్కి కేజీ అంట. నేను ఆల్మోస్ట్ టమాటో లేకుండా ఏ కర్రీ చేయను. ఏం చేద్దాం, జాగ్రత్తగా, లేకపోతే నా వేళ్ళు కూడా చిప్స్ లాగా వచ్చేస్తాయి బయటకి. ఎంత సన్నగా వచ్చినా.
ఆలు బజ్జీకి బాగుంటుంది ఇది, దీంతో స్లైస్ చేసుకుంటే బాగుంటుంది. నార్మల్గా తోలు ఉంచుతాను, బట్ ఇవి లాస్ట్ వీక్ తెచ్చినవి అనమాట. సో తోలు ఉంచితే అంత స్వీట్నెస్ ఉండదు, అందుకోసమని తోలు తీసేసాను, లేకపోతే ఉంచుతాను. చూడండి ఇలా అవుతాయి, లేకపోతే అతుక్కుంటాయి, పొటాటో అతుక్కుంటుంది. మంచిగా ఫ్రై అవ్వాలి ఇది. సో ఇది ఇలా కలర్ మారిపోవాలన్నమాట. ఇది చూడండి అతుక్కోవట్లేదు, ఇది మనం బాగా వాష్ చేసాం కదా, సో అందుకని అతకట్లేదు ఇది. ఇది ఇలా అంటే ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి, ఇదిగో ఇలా అంటే ఇదిగో మెత్తగా అయిపోయింది. ఇదిగో తెలుస్తుందా మీకు? బాగా ఫ్రై అయిపోయింది, సారీ ఫ్రై అయిపోయింది. ఇది సాల్ట్ వేయాలి, కారము. చిన్నపిల్లలు ఉంటే కారం స్కిప్ చేసి మనం ఇప్పుడు నూరుకున్న మసాలా వేస్తే సరిపోతుంది. మా చిన్న తినదు కాబట్టి, మా కోసమే కాబట్టి నేను కారం వేసేస్తున్నా. ఇప్పుడు ఈ మసాలా ఉంది కదా, ప్రిపేర్ చేసుకున్న మసాలా, అది కొంచెం వేసుకోవాలి అంతే. దీనికి అసలు మూతనే పెట్టొద్దు, మూత పెడితే వాటర్ వచ్చేస్తుంది, సాల్ట్ వేస్తాం కదా, సో వాటర్ వచ్చేస్తుంది. మూత పెట్టకుండా అలానే ఫ్రై చేసుకోవాలి అంతే. ఈరోజు మన లంచ్ మెనూ వచ్చేసి వేడి వేడిగా అన్నం అండ్ Telangana స్టైల్ పప్పుచారు అండ్ అలాగే పొటాటో ఫ్రై, మా చిన్నదాని కోసం చప్పటి చారు అండ్ సలాడ్. వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియో రావాలా లేకపోతే ఓన్లీ Cooking వరకు మాత్రమే కావాలా నాకు కమెంట్లో చెప్పండి. సో that next video అలానే ప్రిపేర్ అవుతాను. Okay, bye.